కార్తీక పౌర్ణమి సందర్భంగా రేణిగుంట మండలం వెదళ్లచెరువు గ్రామంలో వెలసిన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయం శివనామ స్మరణతో మారుమోగింది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని రేణిగుంట మండలం వెదళ్లచెరువు గ్రామంలో వెలసిన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయం శివనామ స్మరణతో మారుమోగింది. ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసి కార్తీక దీపాలు వెలిగించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. సాయంత్రం అఖండ కార్తీక దీపంను వెలిగించారు. భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సాంస్కృతిక విభాగ జిల్లా అధ్యక్షులు గుట్నాల గోపీనాథ్ ఆలయానికి విచ్చేసి స్వామివారికి అభిషేకాలు నిర్వహించి విశేష పూజలు చేపట్టి ఆకాశ దీపాన్ని వెలిగించారు. ఈ కార్యక్రమంలో కృష్ణయ్య స్వామి, చంద్రశేఖర స్వామి, రఘురామరెడ్డి, గుండాల గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా స్థానిక రేణిగుంట మండలం వెదళ్లచెరువు గ్రామంలోని శ్రీ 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 ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి ఈరోజు ఉదయం మహిళలు విశేష సంఖ్యగా ఇక్కడికి విచ్చేసి నేతి దీపాలు పెట్టి స్వామివారిని ప్రార్థించారు. దానిలో భాగంగానే ఇప్పుడు ఈరోజు ఆకాశ దీపం ప్రతి ఏడు ఈ వెదళ్లచెరువు ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయంలో ఆకాశ దీపం ప్రత్యేకత. ఈ ఆకాశ దీపాన్ని ఇప్పుడు వెలిగించి స్వామివారిని ప్రార్థించడం జరిగింది. భక్తులకు అన్నప్రసాదాలు వితరణ చేశాము. ఈ ఓంకారమైనది ఈ దేవాలయంలో వచ్చి స్వామివారిని ప్రార్థించి దీపాలు వెలిగిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. అందరికీ బోలో శంకరుని ఆశీస్సులు కలుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటే అన్నీ మంచి జరుగుతాయి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి రేణిగుంట మండలం వెదళ్లచెరువు గ్రామంలో వెలసిన పురాతనమైన దేవాలయంలో 15/11/2024 కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని తెల్లవారుజామునే స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, దీపోత్సవాలు జరపబడుతుంది. అదేవిధంగా స్వామివారికి ప్రత్యేకంగా ధ్వజస్తంభమునకు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని కార్తీక దీపోత్సవాన్ని జరపబడుతున్నది. శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆశీస్సులు భక్తులకి ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.